Samsaram Oka Chadarangam, అనుబంధం ఒక రణరంగం. స్వార్థాల మత్తులో సాగేటి ఆటలో ఆవేశాలు రుణపాశాలు తెంచే వేళలో సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం. గుండెలే పండగా మారిపోయేటి స్వార్థం, తల్లిని తాడిని డబ్బుతో తూచుబేరం, రక్తమే నీరుగా తెల్లబోయేటి పంతం, కంటికి మంటికి ఏకధారైన శోకం, తలపై విధి గీత ఎలపైనే వెలసిందా, రాజులే బంటుగా మారు ఈ క్రీడలో, జీవులే పావులైపోవు ఈ కేడిలో. ధనమే తల్లి ధనమే తండ్రి ధనమే దైవమా. సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం. స్వార్థాల మత్తులో సాగేటి ఆటలో ఆవేశాలు రుణపాశాలు తెంచే వేళలో సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం.
వదినా, చిన్నన్నయ్య డ్యూటీ నుంచి వచ్చాడు, తలుపు తీ.
నువ్వు మేల్కొనే ఉన్నావుగా, వచ్చింది మీ అన్నయ్య కదా, నువ్వు వెళ్ళి తీసుకో.
బెల్లు కొట్టాను, వినపడలేదా?
పడింది.
మరి చదువుకుంటున్నావని లేపి పంపావే, నువ్వు వచ్చి తలుపు తీయచ్చుగా.
ఏ, మీ తమ్ముడు తలుపు తీస్తే అరిగిపోతాడా?
లుంగి ఉతకలేదా?
లేదు, మర్చిపోయాను.
ఏ? అవును, చదువుకుంటున్న వాడికి టీయో కాఫీ ఏమైనా ఇచ్చావా?
లేదు, నాకు చేయడం రాదు,
ఏ? వసంత, నీతో మాట్లాడాలి, అరుగు మీదకి రా.
నాకు నిద్ర వస్తుంది.
పిలుస్తుంది మీ ఆయనే.
ఓహో, మీరు మా ఆయన? అది మీ జ్ఞాపకం ఉందా? నేను మర్చిపోయాను. Good night.
ఏమిటండి ఆ దండేమిటి?
గోదావరి, సాధారణంగా ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యి ఏకంగా ఇంటికి వచ్చేసే సందర్భంలో ఇలా దండలు అవి వేసి సాగనంపుతారు గోదావరి.
రిటైర్ అయ్యారా? యాభై ఐదేళ్లకు కదండి రిటైర్మెంట్ ఇస్తారు.
వాళ్ళెవరు ఇవ్వడానికి? <laughs> నేనే రిటైర్ అయిపోయాను. దాని పేరేమిటో తెలుసా? Voluntary retirement. కన్న కొడుకే అప్పు తీసుకున్న పద్దెనిమిది వేల రూపాయలు వడ్డీతో సహా లెక్క కట్టి అక్కడ పెట్టరా అప్పల నరసయ్య అన్నాడు గోదావరి. నన్ను నమ్మి అంత డబ్బు అప్పు ఎవరిస్తారా? నాకున్న ఒకే ఒక్క మార్గం నా ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ. అది కూడా నేను రిటైర్ అయిన తర్వాతే ఇస్తామన్నారు. సరే రిటైర్ చేసేయండి రా అన్నాను.
రెండేళ్ల సర్వీస్ పోతుంది కదండి.
యాభై మూడు సంవత్సరాలుగా అతి భద్రంగా కాపాడుకుంటున్న నా పరువు పోయింది. ముప్పై మూడు సంవత్సరాలుగా ఈ భుజం మీద ఎత్తుకు పెంచిన నా కొడుకు పోయాడు. రెండు సంవత్సరాలు సర్వీస్ పోతే కొంప మునిగిపోతుందా? <laughs> పోతే పోనివే. రాఘవా, ఏ పని లేకుండా తీరిగ్గా ఇంట్లో కూర్చోలేనురా. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా మార్వాడి కొట్లో లెక్కలు రాసే ఉద్యోగం దొరికింది. నెలకి జీతం రెండు వందల రూపాయలు ఇస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా నా స్టీల్ ప్లాంట్ ఆఫీస్లో నా ప్రావిడెంట్ ఫండ్ గ్రాట్యుటీ పేపర్లు మూవ్ చేయించాలి కదా. పైగా గవర్నమెంట్ సమాచారం, డబ్బు చేతికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. ఇంతకీ మన టైం బాగుండాలి కదా. రాత్రి తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున ఐదు గంటల దాకా దశపల్లా కాలనీలో నైట్ వాచ్మెన్ ఉద్యోగం దొరికింది. మరి సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా ఏదైనా ఉద్యోగం దొరుకుతుందిరా?
నాన్న, అప్పు తీర్చే బాధ్యత నాకు అప్పు చెప్పండి, నేను సంపాదించి సెటిల్ చేస్తాను.
చాలా thanks నాయనా. కానీ కన్న కొడుకుని నమ్మకూడదన్న గొప్ప గుణపాఠాన్ని మీ అన్నగారు నాకు నేర్పించారు. నా తంటలేవు, నేను పడతలేరా,
నాన్న, ఈ వయసులో మీరు ఇంత కష్టపడితే
చచ్చిపోతాన్నా. <laughs> మంచిదే కదరా, ఎల్ఐసి డబ్బు చేతికి వస్తుంది, అప్పు తీరిపోతుందిరా.
మరో నాలుగైదు నెలలు ఉండొచ్చు కదా. వస్తున్నాను ఒక టెలిగ్రామ్, టెలిగ్రామ్తో పాటే వచ్చి దిగిపోయావు.
అత్తయ్యే కదండి, బాబు పుట్టగానే వచ్చామన్నారు. అవును, అత్తయ్య మామయ్య ఎలా ఉన్నారండి? ఈ మధ్య నాకు ఉత్తరమే రాయలేదు. మీ ఉత్తరాల్లో కూడా వాళ్ళ సంగతులేమీ లేవు.
ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
సరోజిని వసంత ఎలా ఉన్నారండి? ఏదైనా విశేషమా? అదేనండి, నీళ్లు పోసుకున్నారా అని.
ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
ఏమండి, మన ఖాళీ చదువు ఎలా ఉంది? ఈసారైనా పాస్ అవుతాడా?
ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అన్నానా?
ఏమండి, మీ తమ్ముడు రాఘవ? డ్రైవర్ గారు, మన ఊర్లో వర్షం బాగా పడుతోందా? ఏమిటి తల్ల పడుతోందా? సరే. అటు.